శ్రీవారి సేవలో వివిధ రంగాల నిపుణులు భాగస్వామ్యం కావాలని, తిరుమల శ్రీవారి దర్శనార్థం వచ్చే భక్తులకు సేవలందిస్తున్న శ్రీవారి సేవకులకు మరింత మెరుగైన శిక్షణ ఇచ్చేందుకు చర్యలు చేపట్టాలని టిటిడి ఈవో జె శ్యామలరావు అధికారులను ఆదేశించారు. Tirupati లోని టిటిడి పరిపాలనా భవనంలోని సమావేశ మందిరంలో శుక్రవారం అధికారులతో ఆయన సమీక్ష సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఈవో మాట్లాడుతూ దేశంలోని వివిధ ప్రాంతాల నుండి, ముఖ్యంగా దక్షిణ భారతదేశం నుంచి శ్రీవారికి సేవ చేసేందుకు శ్రీవారి సేవకులు అధిక సంఖ్యలో తిరుమలకు వస్తున్నారని, వారందరికీ ప్రణాళికబద్ధంగా శిక్షణ ఇచ్చి అత్యుత్తమ సేవకులుగా తీర్చిదిద్దేందుకు కార్యాచరణ సిద్ధం చేయాలని సూచించారు. అంతేకాక మెడికల్, విద్య, ఇంజనీరింగ్, IT, catering, cultural, గోసేవ తదితర రంగాల నుండి నిపుణులను శ్రీవారి సేవలో భాగస్వామ్యం చేసేందుకు పటిష్ట చర్యలు చేపట్టామని అన్నారు. ప్రవాసాంధ్రులు కూడా శ్రీవారి సేవ చేసేందుకు వీలుగా ఏర్పాట్లు చేయాలని అన్నారు. ఇందుకుగాను IT అప్లికేషన్లో అవసరమైన మార్పులు చేయాలని అన్నారు. ఇప్పటికే మరింత మెరుగైన శ్రీవారి సేవపై శిక్షణ కోసం Puttaparthi, Isha foundation, art of living తదితర సంస్థల నుండి అభిప్రాయాలను సేకరించారని, సదరు నిపుణులు అభిప్రాయాలను క్రోడీకరించి సూచించాలని తెలిపారు. శిక్షణలో మెడిటేషన్, యోగా, నైపుణ్యాభివృద్ధి, వైద్య సేవలు, సామర్థ్యాల పెంపు, అభిప్రాయ సేకరణ తదితర అంశాలపై ప్రత్యేక దృష్టి సారించాలని సూచించారు. ఇప్పటికే శిక్షణ తీసుకున్న సీనియర్ శ్రీవారి సేవకులను మాస్టర్ ట్రైనర్స్ గా తీర్చిదిద్దాలని సూచించారు. శ్రీవారి మహిత్యం, తిరుమల ప్రాముఖ్యత, శ్రీవారి సేవా విధి విధానాలు, సేవా నిరతి, మరింత నాణ్యమైన సేవలు, నాయకత్వ లక్షణాలు, నైతిక విలువలు తదితర అంశాలపై శిక్షణ ఇచ్చేందుకు చర్యలు చేపట్టాలని అన్నారు. ఈ శిక్షణ జిల్లా స్థాయిలోనూ, ప్రాంతీయ స్థాయిలోనూ, తిరుమలలోనూ ఇచ్చేందుకు ప్రణాళికలు రూపొందించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో అదనపు CHEO Venkaiah Chowdary, JEO Veerabrahmam, SVIMS medical superintendent doctor Ram, dean Alladi Mohan, GM transport Seshareddy, అన్నదానం ప్రత్యేక అధికారి GLN Sastry, deputy EO Rajendra Kumar, DYFI Srinivasulu, board వైద్యులు రామమూర్తి, సీఎంఓ డాక్టర్ నర్మదా తదితరులు పాల్గొన్నారు.